ఆసియాలోనే అత్యంత సంపన్నుడైన ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల వివాహం ముంబైలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ వేడుకలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి పలువురు ప్రముఖులకు ఇప్పటికే ఆహ్వానం అందింది. వీరిలో అనేక కంపెనీల గ్లోబల్ సీఈఓలు కూడా ఉన్నారు. ప్రపంచంలోని అగ్రణీ శ్రేణి కంపెనీలో సౌదీ అరామ్కో సీఈఓ అమీర్ నాసర్, ఇక HSBC group chairman Mark Tucker, Adobe భారతీయ సంతతికి చెందిన సీఈఓ శాంత నారాయణ్తో పాటు Morgan Stanley MD Michael Grimes, ఇక Samsung electronics chairman Jely, Mubadala MD Khaldoon Al Mubarak, ఇక బీపీ సీఈఓ ముర్రే వంటి పలువురు వ్యాపార ప్రముఖులు హాజరు కానున్నారు. అంబానీల ఇంట పెళ్లి వేడుకలకు హాజరు కానున్న అతిథుల కోసం ఘనంగా ఏర్పాట్లు చేశారు. గెస్టులను అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహ వేదిక వద్దకు తరలించేందుకు 3 ఫాల్కన్ 2000 జెట్స్ ను సిద్ధం చేశారు. ఈ విషయాన్ని క్లబ్ వన్ ఎయిర్ సంస్థ సీఈఓ రాజన్ మెహ్రా వెల్లడించారు. ఈ మొత్తం వేడుకలకు దాదాపు 100 వరకు ప్రైవేట్ విమానాలను వినియోగిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక అతిథులు నలుమూలల నుంచి ఈ పెళ్లికి వస్తున్నారు. ఇక వివాహ వేడుకల్లో భాగంగా శివశక్తి పూజను నిర్వహించారు. దీనిలో ముఖేష్ అంబానీ, నీతా, అనంత్, రాధిక పాల్గొన్నారు. ఇక స్వగృహం యాంటిలియాలో ఏర్పాటు చేసిన భారీ జ్యోతిర్లింగం వద్ద ఈ కార్యక్రమం జరిగింది. ఇక అనంత్ పెళ్లికి ప్రపంచవ్యాప్తంగా 1200 మంది అతిథులు హాజరు కానున్నారు. ఈ వేడుకలకు $320 మిలియన్ పైగానే ఖర్చు చేస్తున్నట్లు సమాచారం.